ఉపనిషత్ దర్శిని యాభై తొమ్మిది బి ముండకోపనిషత్తు తర్వాయి భాగం. అతడు నిత్యం ఆత్మయందే వ్యవహరిస్తూ, ఆత్మయందే ఆనందిస్తూ, పుణ్యకర్మను చేస్తూ బ్రహ్మజ్ఞానులలో అగ్రగణ్యుడిగా ఉంటాడు. ఆత్మావలోకానికి సత్శీలం ముఖ్యం. శీలంలో ప్రధానాంశం సత్యసంధత. సత్యమేవ జయతే నానృతం సత్యేన పంథా వితతో దేవయానః ఏనాక్రమంతి ఋషియో హ్యాపక్తకామ యత్ర తత్ సత్యస్య పరమం నిదానం. సత్యనిష్ఠులే గెలుస్తారు, అసత్యవాదులు నెగ్గరు. పరమార్థతత్వం అవగతమవ్వాలంటే సత్యసంధతని వ్రతంగా స్వీకరించాల్సిందే. ఏ విషయాసక్తి లేని యోగులు, ఋషులు తమ తమ సత్యవ్రత ప్రభావం వల్ల దేవమార్గంలో ప్రయాణించి సత్యలోకంలో పరమాత్మను దర్శించుకుంటారు. జీవుల సత్యవ్రతం ద్వారా మాత్రమే పరమాత్మను చేరుకోగలరని చెబుతుంది మంత్రం. స్వస్వరూప జ్ఞానాన్ని పొందిన జ్ఞాని పరమాత్మను గురించి తప్ప ఇంకే విషయాన్ని ప్రస్తావించడు, ఆలోచించడు. ఆత్మరత ఆత్మక్రీడ క్రియావానేష బ్రహ్మవిదాం వరిష్ఠ. ఆత్మ యొక్క సహజ స్థితి అయిన ఆనందానుభవాన్ని పొందుతూ తనలో తాను క్రీడిస్తూ లోక కళ్యాణం గురించి కర్మలు చేసే వ్యక్తి బ్రహ్మజ్ఞానంలో శ్రేష్ఠుడు. అతడే యోగి అనబడతాడు. ఎల్లప్పుడూ పరమాత్మ యందే మనసు లగ్నం చేసుకొని ఆనందిస్తూ ఉంటాడు. అదే బ్రహ్మానందం. అలాంటి వాడే ఉత్తముడు, బ్రహ్మవేత్త, నిజమైన తత్వవేత్త. సత్యమే జయిస్తుందంటూ సత్యమార్గం ద్వారా మోక్షాన్ని పొందే మార్గాన్ని చెబుతూ అంగీరసుడు ఇంకా ఈ విధంగా అంటున్నాడు. బృహచ్చ తద్దివ్యమత్యంత రూపం సూక్ష్మచ్చ తత్సూక్ష్మత్పరం విభాతి దూరాచ్చదూరే తుదిహాంతికే పశ్యచ్చహైన నిహతం గుహాయాం. పరమాత్మ జ్యోతి స్వరూపంగా అపరిమితంగా ఊహాతీతంగా ప్రకాశిస్తుంది. అది సూక్ష్మం కన్నా సూక్ష్మంగా ఉంటుంది, దూరమైన దానికన్నా ఎక్కువ దూరంలో ఉంటుంది. ఆ పరమాత్మ ఇక్కడే ఈ శరీరంలోనే ఉన్నాడు.
ఋషులైన వారు తమ హృదయంలో ఉన్న ఆ పరమాత్మను ఈ జన్మలోనే దర్శిస్తారు. దివ్యమైన ఆత్మను మాటలతో వర్ణించలేము. దాని కళ్ళు చూడలేవు, ఇంద్రియాలు ఏమాత్రం గ్రహించలేవు, సత్కర్మలతో దాన్ని తెలుసుకోలేము. జీవుడు ప్రశాంతమైన పరిశుద్ధమైన స్థితిలో ఉన్నప్పుడు ప్రాణం, మనస్సు, శరీరం అన్నీ శుద్ధి అవుతాయి. ఆ సమయంలో ధ్యాన నిమగ్నుడై వాడు తప్పక ఆత్మసాక్షాత్కారాన్ని పొందుతాడు. ఏషోనురాత్మా చేతసా వేదితవ్యో యస్మిన్ ప్రాణః పంచదా సంవేశ ప్రాణైచ్యతం సర్వమూర్తం ప్రజానాం యస్మిన్ విశుద్ధే విభత్యేష ఆత్మ. ప్రాణం ఐదు రూపాలుగా వ్యాపించి ఉన్న శరీరంలో సూక్ష్మంగా ఉన్న ఆత్మతత్వాన్ని మనసు ద్వారా తెలుసుకోవాలి. మనిషి యొక్క మనసును ఇంద్రియాలు దట్టంగా ఆవహించి ప్రభావితం చేస్తూ ఉంటాయి. శరీరం స్థూలం గనుక ఇంద్రియ గోచరం, ఇంద్రియ నిగ్రహం ద్వారా అతని మనస్సు స్వచ్ఛము పవిత్రము అవగానే ఆ మనస్సులోనే ఆత్మ ప్రకటితమవుతుంది. ఆత్మావలోకనం చేసుకోవాలంటే హృదయాన్ని పరిశుద్ధం చేసుకోవాలి. అద్దం మీద మాలిన్యాన్ని తొలగిస్తే ప్రతిబింబం స్పష్టంగా కనిపించినట్లే శరీరంలోని మాలిన్యాన్ని తొలగిస్తే ఆత్మ కూడా ప్రకాశమవుతుంది. యం యం లోకం మనసా సంవిభాతి విశుద్ధ సత్వః కామయతే యాంచ కామాన్ తం తం లోకే జయతే తాంచ కామాం తస్మాదాత్మజ్ఞం హర్చేత్ విభూతికాం. మనస్సును పరిశుద్ధం చేసుకున్న ఆత్మవేత్త ఏ ఏ లోకాలు కావాలని కోరుకుంటాడో ఆయా లోకాలను పొందుతాడు. అతను ఏ ఏ కోరికలు కోరుకున్నా అవన్నీ అతడి వెంటనే సిద్ధిస్తాయి. కనుక ఈ లోకంలో ఎవరు సంపదలు కావాలని కోరుకుంటారో వాళ్ళు బ్రహ్మజ్ఞానాన్ని పొందిన మహాత్ములను ఆరాధించాలి. ఆత్మ సందర్శన మార్గాన్ని వివిధ రీతుల్లో వివరించారు. మనోనిర్మలత్వం, ఇంద్రియ నిగ్రహం వాటి ఆవశ్యకతలను నొక్కి వక్కాణించారు. సశేషం.